ఈ వీడియో చూస్తున్నారు కదండి, ఇది ఎక్కడో కాదు, సాక్షాత్తు ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో. అయితే మన తెలంగాణ ఆంధ్రాలో ఎండలు రోజు రోజుకి ముదిరిపోతున్నాయి, అంటే దూల తీర్చేస్తుంది అని చెప్పుకోవచ్చు అన్నమాట. జనాలు కూడా ఇంట్లో నుంచి బయటకు రావడానికి భయపడుతున్నారు. ఏ పని చేయాలన్నా ఉదయమే చూసుకోవడం మంచిది. అలాగే సాయంత్రం ఆరు గంటల తర్వాత చూసుకోవడం చాలా మంచిది. ఈ ఎండాకాలంలో ప్రభుత్వాలు కూడా ప్రజలు కోరేది ఒకటే, ఇంట్లో నుంచి బయట రాకుండా ఉండమని. అలాగే ఉదయం పది అవుతే చాలు ఎండలు బగబగ మండుతున్నాయి. ఈ ఎండాకాలంలో ప్రయాణాలు కూడా మానుకోవడం మంచిది అన్నమాట. ఒకవేళ ప్రయాణాలు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలి. వారి యొక్క బండ్లలో కానీ బండిలో కానీ అలాగే హ్యాండ్ బ్యాగ్లో కానీ ఖచ్చితంగా వాటర్ బాటిల్ తీసుకెళ్ళాలి. ఎందుకంటే బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉండడం కోసం, అంటే వడదెబ్బ తగలకుండా ఉండడం కోసం మంచినీళ్ళు ఎక్కువగా తీసుకోవాలన్నమాట. అలాగే ఎవరైతే ఇంట్లో ఉంటున్నారో వాళ్ళు కూడా ఖచ్చితంగా వా వడదెబ్బ తగలకుండా, వేడి గాలులు తగలకుండా ఉండడం కోసం రాగి జావా, జొన్నలు, మజ్జిగ, మంచినీళ్ళు తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే వారి యొక్క బాడీ చల్లబడడం కోసం. అలాగే ప్రభుత్వాలు కూడా కొన్ని సహాయక చర్యలు కూడా తీసుకోవాలి. ఈ ప్రయాణం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మార్గ మధ్యలో చెట్ల కింద ఉంచడం ఉండడం మరీ మంచిది. అలాగే కొంతమంది దాతలు మజ్జిగని అలాగే నీళ్ళని పంచిపెడుతుంటారు. ప్రయాణం చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆగి తీసుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే వడదెబ్బ తగలకుండా ఉండడం కోసం ఇలాంటి చర్యలు కూడా చేపడుతున్నారు కొంతమంది, కొంత దాతలు. సో ఈ విధంగా వాళ్ళు సహాయం చేసేటప్పుడు ఖచ్చితంగా మనం తీసుకొని ప్రయాణం చేయడం మరీ మంచిది. లేకపోతే కొన్ని ఇబ్బందులకి గురవడం జరుగుతుందన్నమాట. ప్రభుత్వాలు కూడా ముమ్మరంగా ఇలాంటి.